బీసీ రిజర్వేషన్లు కేటాయించాలని చెప్పి మాత్రం ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా బీసీ సంఘాల ఆధ్వర్యంలో బంద్ నిర్వహిస్తున్నారు. ఈ బంద్లో సందర్భంగా మంచిర్యాల జిల్లాలో మాత్రం ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా మాత్రం బీసీ బంద్ కొనసాగుతుంది. మందమర్రిలో మాత్రం కార్మిక శాఖ మంత్రి గడ్డం వివేక్ వెంకటస్వామి పర్యటిస్తూ బంద్ను పర్యటించారు. ఒకసారి వారిని అడిగి తెలుసుకొని చెప్పండి సార్, అసలు బీసీ బంద్ ముఖ్య ఉద్దేశం ఏంది, దీనికి ప్రభుత్వం ఎలా సహకరిస్తుంది?
దీంట్లో బీసీ బంద్ ప్రత్యేకంగా చట్టం తీసుకురావాలి, నలభై రెండు శాతం రిజర్వేషన్స్ కల్పించాలి అంటే చట్టం షెడ్యూల్ నైన్లో వచ్చినప్పుడే ఇది చట్టం అవుతుంది. చట్టంని ఈ చట్టంని షెడ్యూల్ నైన్లో వచ్చిన తర్వాత సుప్రీంకోర్టుకి కూడా అధికారం ఉండదు దీంట్లో జోక్యం చేసుకున్నందుకు. ఎందుకంటే ఎంపెరికల్ డేటాతోని ఏదైతే బీసీ రిజర్వేషన్స్ మన తెలంగాణలో జరిగినాయో ఎక్కడ కూడా కాలేదు ఇట్లా ఎంపెరికల్ డేటాతోని. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చాలా ఆశ ఉండే, మంచిగా ఎంపెరికల్ డేటాతో చేసినాము, ఈ ట్రిపుల్ టెస్ట్ ఏదైతే సుప్రీంకోర్టు ఇంతకుముందు ఆదేశాలు ఇచ్చిందో దాని ప్రకారంగానే చేసినాము, ఆమోదం వస్తుందానికి చాలా ప్రయత్నాలు జరిగినాయి. కానీ సుప్రీంకోర్టు కూడా మొన్న ఈ క్యాప్ ఉండాలని చెప్పి వారు కూడా పిటిషన్ని కొట్టివేసింది. ఇది దీనికి పరిష్కారం కావాలనుకుంటే కేవలం బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో ఏదైతే ఉందో అది పార్లమెంట్లో చట్టం షెడ్యూల్ నైన్ కింద ఈ బిల్లు పెడితే ఏ కోర్టు కూడా జోక్యం చేసుకోనికే అధికారం ఉండదు. సో ఇది బీజేపీ చేతిలో ఉంది. రాహుల్ గాంధీ గారు ఏదైతే పిలుపునిచ్చారో నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీసీకి ఇవ్వాలని చెప్పి, అది ఒక కల. వారు తొందరగా వారు కేంద్రం పైన ఒత్తిడి తీసుకొస్తున్నారు ఇది చట్టం చేయాలని చెప్పి. కానీ రాష్ట్ర ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. రాహుల్ గాంధీ గారి ఆదేశాల ప్రకారంగా రేవంత్ రెడ్డి గారు దీన్ని యునానిమస్లీ మన అసెంబ్లీలో రెజల్యూషన్ పాస్ చేయడం జరిగింది.
అంటే బీజేపీ బీఆర్ఎస్లు మాత్రం అంటే కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి లేదు, చిత్తశుద్ధి లేకుండా నలభై రెండు శాతం రిజర్వేషన్ కేటాయించింది, దీని దీనివల్లనే కేంద్ర ప్రభుత్వం ఇస్తలేదు అనేది వాళ్ళు బీఆర్ఎస్ బీజేపీలు ఆరోపిస్తున్నారు. దీన్ని మీరు ఎట్లా?
అంటే బీఆర్ఎస్ ఎప్పుడు కూడా బీసీస్ వ్యతిరేకంగానే, పోయినసారి కూడా వాళ్ళే కోర్టులో చెప్పిన మేము ఫిఫ్టీ పర్సెంట్ కన్నా ఎక్కువ చెయ్యమని చెప్పి, వాళ్ళకు చిత్తశుద్ధి లేదని చెప్పి అందరు ప్రజలకు అందరికీ తెలిసిపోయింది. బీజేపీ అయితే వాళ్ళిద్దరూ ఢిల్లీలో దోస్తాని అని చెప్పి నేను ఎప్పుడు కూడా చెప్తున్నాను. ఉట్టి అనే ఒక మాక్ ఫైట్ డ్రామా తెలంగాణలో చేస్తారు, కానీ ఢిల్లీలో వాళ్ళిద్దరు కూడా కలిసి ఉన్నారు. ఎందుకంటే టీఆర్ఎస్ పార్టీ మీద ప్రభు టీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద ఎన్ని కేసులు ఉన్నాయంటే ఈడీ కేసులు, ఈ కేసు, ఆ కేసు ఉన్నాయి. వాళ్ళకు భయం ఉన్నది.
మేము బీజేపీకి వ్యతిరేకంగా పోతే ఏముందని ఒక నాటకం ఆడుతున్నారు. కానీ ఢిల్లీలోనైతే ఆ భయంతోనే వాళ్ళు దోస్తాని చేస్తున్నారు. సో వారిద్దరు కలిసి ఉన్నారు, వారి చేతిలో ఉంది. మేము ఈ చట్టము షెడ్యూల్ నైన్ కింద తీసుకురావాలనుకుంటే తమిళనాడులో ఎట్లయితే అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ చేసిందో మళ్ళీ ఒక అవకాశము బీజేపీ ప్రభుత్వం కూడా ఉంది. తొందరగా ఇది బిల్లు చట్టంగా చేస్తే బాగుంటుంది.
అంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఏ ప్రభుత్వం కూడా చేయలేదు, కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే నిర్ణయం తీసుకుంది. కానీ రేపు ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం మీరు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎలా ఫైట్ చేయబోతుంది?
ఇప్పుడు ఆల్రెడీ మేము చట్టం తీసుకురావడం జరిగింది. జియో యునానిమస్ రెజల్యూషన్ జియో కూడా పాస్ చేయడం జరిగింది. కోర్టులో కొట్టివేసినారు. రేపు పంతొమ్మిదో తారీఖు లేకపోతే ఇరవై మూడో తారీఖు నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు క్యాబినెట్ సమావేశం పిలిపించినారు. దీంట్లో చర్చించి ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. దాని తర్వాత మీకు చెప్తాను.
Thank you. మొత్తానికి కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం చిత్తశుద్ధితో మాత్రం బీసీ రిజర్వేషన్లపై ఉంది. మేము బీజేపీ చేతిలో మాత్రం ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ చేసే అవకాశం ఉంది. కానీ బీఆర్ఎస్ బీజేపీల వల్లనే ఈ నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ అయితలేదు. ఖచ్చితంగా రాబోయే క్యాబినెట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకొని మేము తర్వాత ప్రక్రియని ఎలా ప్రారంభిస్తాము, ఈ రిజర్వేషన్లపై ఎలాంటి చర్యలు తీసుకుంటాము అనేది మాత్రం మనతో పాటు కార్మిక శాఖ మంత్రి గడ్డం వివేక్ వెంకటస్వామి తెలిపారు. కెమెరామెన్ శ్రీనివాస్తో శ్రీనివాస్, ANEWS.